ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్లో భక్తసింగ్ అన్న గురించి, ఆ సహవాసాల యొక్క ప్రారంభాన్ని గురించి చెప్పిన మాటలు చది విని ఆ పైన పుస్తకాలను కావాలని చాలామంది దైవ సేవకులు ఫోన్స్ చేశారు. వారందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. పుస్తక పరిచర్య మనల్ని గత జ్ఞాపకాల్లోనికి తీసుకుని వెళ్ళి ఆనాటి మహిమను కళ్ళారా చూపిస్తుంది. అది చదివిన తరువాత ఖచ్చితంగా మనం కూడా అలా జీవించాలి అనే ఓ పటిష్టమైన నిర్ణయం దగ్గరికి పరిశుద్ధాత్మదేవుడు తీసుకుని వస్తాడు. ఎంతమంది రెస్పాండ్ అయ్యారు, దానికి కారణం రిటర్న్ టు the redeemer అని ఆ ఛానల్కి సంబంధించినటువంటి బాబు, తమ్ముడు సుధాకర్ కుమారుడు, అతను పెట్టినటువంటి పోస్టర్ అది. నేను ఇలా అనుకుంటాను, ఒక్కొక్కరికి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఎంతమందిని ప్రభావితం చేస్తుందో చూస్తే ఆశ్చర్యం కలకమాందు. ఈ వృద్ధాప్యం అనే శీర్షికను కొనసాగిస్తున్నప్పుడు కూడా ఈ శీర్షిక ఎప్పుడూ ఆపేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా ఫోన్ చేసి మాట్లాడుతున్న తీరును బట్టి ఎంతకాలం మాట్లాడాలి అనిపించింది. దాంతో నేను ఇలా అనుకున్నాను, సరిగ్గా యాభై చేసి మా ఆపేద్దామని. ఇది బహుశా నలభై తొమ్మిదోది అనుకుంటాను. ఆలోచించండి, ఇప్పటి వరకు వృద్ధాప్యాన్ని మనం రకరకాలుగా ఆలోచిస్తూ వచ్చాము. గతంలో అయితే ఆశీ వృద్ధాప్యం అని పెట్టి ఆశీర్వాదకరం వృద్ధ వృద్ధాప్యం అని మనం ఆ శీర్షికను చెప్పుకున్నాం. కానీ ఈ రోజున మరో మాట నేను చెప్పాలనుకున్నాను. అదేమిటంటే, చూడండి, దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదవచనం చదువుతున్నాను. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించెను. ఇది సంతోషించే వృద్ధాప్యం. వృద్ధాప్యంలో సంతోషం ఉంటుందా అని మీరు అడుగుతారు. వృద్ధాప్యంలో ఖచ్చితంగా సంతోషం ఉంటుంది. ఎలా ఉంటుంది అనంటే, గతానికి నేటికి ఒకసారి బేరీజు వేసుకుంటే, గతంలో జరిగిన కార్యాలన్నింటినీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, అవన్నీ మనవి కావు, మన వల్ల అయినవి కావు, అవి కేవలం దేవుని యొక్క దయాదాక్షిణ్యాల వల్ల అయ్యాయని, దేవుడు తన కృప వల్ల చూపించాడని అర్థమైనప్పుడు వాటన్నిటినీ తలంచుకుంటూ ఏ వ్యక్తి ఆరాధిస్తుంటాడో, ఏ వ్యక్తి దేవుని కృతజ్ఞత చెల్లిస్తుంటాడో ఆ వృద్ధాప్యం సంతోషకరమైన వృద్ధాప్యం. అప్పుడు వ్యక్తుల మీద కాదు పోయేది మనసు దేవుని మీదకి. వృద్ధాప్యంలో మరీ ఎక్కువగా దేవుడు మన ద్వారా జరిగించిన కార్యాలు, మనం ఆయన చేతి సాధనాలైనటువంటి ఆ అనుభవాలు ఎన్నటికీ మర్చిపోకుండా మనం పదే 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 వాటిని గుర్తు చేసుకుంటూ ఆరాధించడం అనేది ఓ అద్భుతమైన వృద్ధాప్యాన్ని ఇస్తుంది. అది దావీదు గారి జీవితంలో చూద్దాం. దానికి ముందు తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, మీరెంతైనా నమ్మదగిన వారు. మీ కార్యాలు ఆశ్చర్యాలు. మీరు మా కోసం రాయించి ఉంచిన లేఖనం ఎంత స్థిరమైంది, ఎంత ఉన్నతమైంది, ఎంత సత్యమైంది. ఈ లేఖనాలే లేకపోయి ఉంటే భూమి మీద మేము చీకట్లో తడుములాడుకునే గుడ్డివారు వంటి వారు ఉండేవాళ్ళం. మీరు కనికరం చూపించి కృపనిచ్చి ఈ లేఖనాన్ని మా భాషలోనికి తర్జుమా చేసి మాకు అందుబాటులోకి తెచ్చినందుకు మరోసారి తల వంచి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా? కేవలం కేవలం ఒట్టివాళ్ళం. అంతంత మాత్రం జీవితం మాది. అల్పకాలం ఉండే మనుషులం మేము. మీరు శాశ్వతకాలం ఉండేవారు. ఈ వృద్ధాప్యాన్ని మీరు మాకు అను అనుమతించారు. ఈ వృద్ధాప్యంలో మేము ఎలా ఉండాలో మీ లేఖనం ద్వారా మీరు మాట్లాడుతున్నారు. దావీదు వృద్ధాప్యంలో చివరి సమయాన్న అతడు ఏం చేశాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని అధ్యయనం చేయడానికి కావలసిన ఆత్మ నింపుదల నిమ్మని వింటున్న మా ప్రియుల అంతరంగాలలో ఆదరణ, ధైర్యం, ప్రోత్సాహం, ఆత్మ వలని సంతోషం కలుగు చేయండి అని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దావీదు గారు ఈ పదో అధ్యాయంలో గత వారం చెప్పుకున్నాం, సమాజము పూర్ణముగా ఉండగా ఇది సమాజం యొక్క ఐక్యతను, సమాజంలో ఉన్న ఏకమనసును, అందరూ కలిసి వచ్చి నిలబడ్డాన్ని స్పష్టంగా చూశాడు. అబ్షాలోము కాలంలో తిరుగుబాటు దగ్గర మూడు తరాలు దూరమయ్యాయి. కానీ వారందరూ తిరిగి మరలా ఆ తరాలన్నీ వచ్చాయి, వచ్చి నిలబడ్డారు. వారిని చూసిన తరువాత ఆయన బహుగా సంతోషపడి అనే పదం, తరువాత స్తోత్రము చెల్లించని. సంతోషానికి స్తుతికి మధ్యలో ప్రజల యొక్క ఐక్యత దావీదుకు స్పష్టంగా కనపడింది. ఇప్పుడు రాజుగా సొలొమోను చేశాడు, కానీ అది కొద్దిమంది ఉండగా, అంటే కొద్దిమంది సమక్షంలో మాత్రమే జరిగింది. కానీ ఈసారి రెండవసారి మరల సొలొమోనుకి దావీదు గారు పట్టాభిషేకం చేస్తారు ఈ అధ్యాయంలో. తర్వాత చూద్దాం అది వీలైతే. ఇప్పుడు చూసిన తరువాత ఆయన అన్న మాట ఏంటంటే, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు దేవా యెహోవా అన్నాడు. తండ్రి అని పిలిచిన సందర్భాలు పాత నిబంధనలో బహు అరుదుగా ఉన్నాయి. అందులో దావీదు గారు తండ్రి అని పిలిచాడు ఆయన. తండ్రి అని పిలవడం మాత్రమే కాకుండా ఇలా అన్నాడు, యెహోవా నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అన్నాడు. నిరంతరం అంటే సహజంగా శక్తి ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు, పరిగెత్తగలిగినప్పుడు, ఏ పనైనా చేయగలిగినప్పుడు, మనసు బలంగా ఉండి, నోటి మాట శక్తివంతంగా ఉండి, ఎదటివానితో ఆజ్ఞాపించి చేయగలిగిన స్థితి ఉన్నప్పుడు, లేదు వృద్ధాప్యంలో ఉండి మాట సరిగా రాని పరిస్థితుల్లో వచ్చి రాని మాటలు పలుకుతున్న స్థితి అయినా సరే నువ్వు స్తోత్రార్హుడివే. నిరంతరం మే మాకు మంచి ఉన్నప్పుడు మాత్రమే కాదయ్యా, మేము బలహీనంగా ఉన్నప్పుడు కూడా, సింహాసనం మీద ఉన్నప్పుడు మాత్రమే కాదు నాయన, పడక మీద ఉన్నప్పుడు కూడా నిరంతరం నీవు స్తోత్రార్హుడవే. అంటే మానవ జీవితంలో ఉండే దశలన్నింటిలో కూడా నువ్వు స్తోత్రార్హుడు. మానవ అనుభవాలను నువ్వు ఇచ్చే దగ్గర స్తోత్రార్హుడివే. నీవు స్తుతించడానికి ఎల్లప్పుడూ అర్హుడు, అందులో అనుమానమేం లేదు. నా జీవితంలోనికి నువ్వు అనుమతించిన ప్రతి కార్యం కొరకు నీ కృతజ్ఞత చెల్లిస్తున్నానయ్యా అని దావీదు గారు వందనాలు చెల్లించారు, కృతజ్ఞత చెల్లించారు, ధన్యవాదాలు చెప్పారు. చెప్పడం మాత్రమే కాదు కానీ ఇలా అన్నారు ఆయన, యెహోవా భూమి ఆకాశములందు ఉందుండు సమస్తము నీ వశం. భూమి ఆకాశముల ఎందుండు సమస్తము నీ వశము. సహజంగా అధికారం రాగానే ఏ వ్యక్తి అయినా ఏమనుకుంటాడు? నేనేమైనా చేయగలను అనుకుంటాడు. అవునా? ఇంటికి వచ్చాక అధికారం కోడలిది అనుకున్నప్పుడు నేనేం చేసినా సాగిపోతుంది అనుకుంటుంది. కాదు, అన్నీ దేవుని వశంలో ఉన్నాయి అనే విషయం మర్చిపోకూడదు. మర్చిపోకూడదు. దేవుడు అన్నిటినీ తన వశంలో ఉంచుకోగలిగినవాడు. అందులో నుండి కొంత అధికారం నీకు ఇచ్చాడు, కొంత ఇతరులకు సాయం చేయగలిగిన బాధ్యత నీకు ఇచ్చాడు. ఇతరులకు నువ్వు సౌకర్యవంతంగా ఉండడం కోసం అది ఇచ్చాడే కానీ నువ్వు పెత్తనం చేయడం కోసం కాదని గుర్తుపెట్టుకోవాలి. రాజువైనా, నువ్వు సేనాధిపతివైనా, నువ్వు ప్రధానమంత్రివైనా, నీవు సలహాదారుడు అయినా, ఎవరువైనా కేవలం ప్రభువు నీకు తన దానిలోని తన వశంలో ఉన్న వాటిలో కొంత భాగం ఇచ్చాడంతే. ఇది నిదానించి ఆలోచించినప్పుడు నిజంగానే దేవుని ఎడల కృతజ్ఞత అనేది వస్తుంది. ఆలోచించండి, ఎక్కడ నుండి ఒక వ్యక్తిని తీసుకుని వచ్చాడు? గొర్రెలు కాస్తున్న వ్యక్తిని తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చిన వాడు ఇప్పుడు రాజసింహాసనం మీద ఉండడానికి, మరో వ్యక్తిని రాజుగా అభిషేకించడానికి తగినంతటి సామర్థ్యతనిచ్చాడు. ఇది ఆరాధన. ఇది సమస్తము నీ వశము అన్నప్పుడు అధికారి నీవేనయ్యా, ఆధిపత్యం నీది, మహాత్యం నీది, పరాక్రమం నీది, ప్రభావం నీది, తేజస్సు నీది, ఘనత నీదే. ఇది ఆరాధన. ఆరాధన అన్నప్పుడు నేను ఆరాధనను నా స్నేహితుని ద్వారా నాకు ఇండిజినియస్ చర్చెస్ పరిచయం అయ్యాయి. ఆ విషయంలో I'm thankful to my friend. నాకు ఆరాధన అక్కడే నేను నేర్చుకున్నాను. ఆరాధన నేర్చుకున్నప్పుడు ఆ దినాల్లో ఉన్న పెద్దలు చెప్పిన కొన్ని మాటలు నా మనసులో ఉన్నాయి. వారు ఒకసారి ఓ సోదరుడు ఇలా అన్నాడు, నోయల్ బరో అని, వెల్లూరులో గాడ్ సర్వెంట్గా ఉండేవాడట ఆయన. ఆయన తెల్లవారుజామున లేచి బిగ్గరగా ఆరాధిస్తూ ఉంటే ఆ రోజు ఆయనతో ఉండే అవకాశం ఆ సోదరుడికి వచ్చిందట. ఆయన దగ్గర టేప్ రికార్డర్ ఉంది. ఆయన ఒక టేప్ రికార్డర్ క్యాసెట్ పెట్టాడు, మొత్తం అయిపోయింది. మళ్ళా రెండోది పెట్టాడు, మొత్తం అయిపోయింది. మూడోది పెట్టాడు, మొత్తం అయిపోయింది. అంటే సుమారుగా తెల్లవారుజామున ప్రార్థన చేయలేదట నోయల్ బరో, మూడు గంటలు ఆరాధన చేశాడు అని ఆయన చెప్పాడు. మూడు గంటల సేపు ఆరాధన చేయడానికి తగినంత ఆరాధన ఆయన అంతరంగంలో ఉంది అంటే ఎంత ఆరాధకులు వాళ్ళు. దేవునికి ఎంత సంతృప్తినిచ్చే ఆరాధన అది. ప్రభు తానే ఉన్నాడు, ఈ కుర్రాడు ఉన్నాడని అనుకోలేదు, ఆయన ఉన్నాడని అనుకోలేదు. ఆయన తన గదిలో ఆయన చేసుకుంటున్నప్పుడు అతను మరి పరిచర్య చేయడానికి అక్కడికి వెళ్ళారో ఎందుకు వెళ్ళారో తెలియదు వారు. ఆయనకు రికార్డ్ చేసి మూడు గంటల ఆరాధన అనగానే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. అంతేకాదు, ఇంకొక మాట కూడా మరో సోదరుని ద్వారా విన్నాను. నోయల్ బరో చనిపోయిన తర్వాత భక్సింగ్ అన్న వెళ్ళి, నోయల్ బరో నువ్వు కూడా వెళ్ళిపోయావా నాకంటే ముందు అని ఆయన బాధపడ్డాడట. నాకంటే ముందు వెళ్ళిపోయావా. సహజంగా వృద్ధాప్యానికి ఒక దిగులుంటుంది, తన వాళ్ళందరికంటే తన ముందు వెళ్ళిపోవాలని. కానీ ఎందుకు కొంతమందిని చివరి దాకా అట్టు పెడతాడు. నేనైతే ప్రార్థన చేస్తాను, నాకంటే ముందు ఇప్పుడున్న సంఘ పెద్దల్ని ఎవరినీ తీసుకోవద్దని, నాకంటే ముందుగా నా పిల్లల్ని ఎవరినీ తీసుకోవద్దని కదా. కానీ దావీదు జీవితంలో తాను చూస్తూ ఉండగానే తన పిల్లల్ని కోల్పోయిన అనుభవం ఉంది. తాను చూస్తూ ఉండగానే అహీతోపెలు వంటి వారు ఉరి పెట్టుకుని చనిపోవడం జరిగింది. ఇవన్నీ చూసినవాడు ఒక్కసారి ఇలా అన్నాడు, నిరంతరం స్తోత్రార్హుడు అయ్యాను, నిరంతరం స్తోత్రార్హుడు. ఈ మాట పలకడానికి ఎంత ఆత్మీయత కావాలి. ఈ మాట పలికాడు వృద్ధాప్యంలో. ఎంతటి దేవుని హృదయానికి ఎంత సమీపంగా వెళ్ళాడో, దేవుని హృదయాన్ని ఎంతగా చదివాడో, దేవుని కార్యాలు అతని అంతరంగానికి ఎంత లేసి పాఠాలు నేర్పించాయో, ఆ పాఠాలన్నింటి వల్ల దుఃఖం కంటే ఆరాధన అతని అంతరంగంలో ఉండడం అనేది దావీదు జీవితంలో మనకు కనిపిస్తుంది. ఇది సంతోషకరమైన వృద్ధాప్యం. అంతేకాదు, ఇలా అన్నాడు చూడండి, మహాత్యం, పరాక్రమం, ప్రభావం, తేజస్సు, ఘనత నీకే చెందుతాయి.
ఈ మాటలు మీ అంతరంగాలకు నెమ్మదిని, ఆదరణను, ఆరాధనను ఇచ్చునుగాక. సరిగ్గా దావీదు గారు వెనక్కి తిరిగి చూశారు. ఈరోజు చుట్టుప్రక్కల దేశాలన్నీ యూదా దేశానికి, అంటే ఇస్రాయేల్ దేశానికి పన్నెండు గోత్రాలు కలిసే ఉన్నాయి కదా, దావీదుకు తల వంచాయి. తల వంచి అవి వాళ్ళు కనపరుస్తుంది నన్ను కాదయ్యా, నిన్నే. ఆ మహిమ నీకే, నాకు కాదు. వారందరినీ గెలిచాను, వారందరూ పన్ను చెల్లించేవాళ్ళుగా ఉన్నారు, ఆ మహిమంతా నీది, ఆ మహిమంతా నీది. నా దగ్గర ఓ తమ్ముడు ఉండేవాడు. మొట్టమొదట ఆ తమ్ముడే తమ్ముడే నాకు తన కారులోనే మీటింగ్స్ తీసుకుని వెళుతుండేవాడు. ఆ తమ్మునికి రెవెన్యూలో జాబ్ వచ్చింది. అతను సంతకం పెడితే ఉద్యోగం వచ్చిన సందర్భాలు, అతను సంతకం పెడితే శాంక్షన్ అయిన సందర్భాలు, ఇవన్నీ వాళ్ళు వచ్చి చెప్తున్నప్పుడు ఆయన ఇలా అనుకునేవాడు, ప్రభువా, ఈ సంతకం పెట్టడానికి కారకుడు నువ్వు, నీవే నాకు ఇచ్చావు, ఇది నేను దీన్ని దొంగిలించను, ఇది నీకే చెందాలి, వాళ్ళు చెప్పిన కృతజ్ఞత యావత్తు నీకు చెందిందయ్యా అని. ఆలోచించండి, మనం వృద్ధాప్యంలో నేను చేశాను, నా వల్ల అయింది, ఇదంతా నేను చేయటం వల్లే అంటే మహిమను దొంగిలించే వారంగా ఉంటాం. దావీదు దేవుని మహిమను దొంగిలించలేదు. మహిమ యావత్తు దేవునికి ఆరోపించినవాడు నిజ ఆరాధకుడు. అంతేకాదు, పరాక్రమం నీది అన్నాడు. ఈ మాట పలకడం దావీదులో ఉన్న ఒక అద్భుతమైన ధీశాలి కనిపిస్తాడు. దావీదు పరాక్రమశాలి, పరాక్రమశాలి. ఆలోచించండి, అతని పరాక్రమానికి లేఖనంలో ఎన్ని ఉదాహరణలున్నాయో. అతడు పరాక్రమవంతుడు అనడానికి మీరు చూడండి, అతడు ఎలుగుబంటిని చంపాడు, సింహాన్ని చంపాడు. ఎలుగుబంటి, సింహం ఈ రెండు రెండు రకాలైన వ్యక్తిత్వాలకు, రెండు విధాలైన పట్టు విడవనితనానికి, బలానికి, పట్టు విడవని తనానికి ఈ రెండు గుర్తులుగా ఉంటే వాటిని గెలవగలిగాడు బాలుడుగా ఉండగానే. ఆ పరాక్రమం ఎక్కడిది? నీదేనయ్యా.
చాలాసార్లు ఇలా చెప్పుకుంటాం, నేను నా మీదకి ఒక ఆబోదొస్తే రెండు కొమ్ములు పట్టుకున్నాను, కొట్టాను, అది పారిపోయింది అని అంటే అది నా వల్ల జరిగింది కాదనమాట. నా చెయ్యి దానికి తగిలేటప్పుడు తగిలించి దేవుంది, అందుకు అది పారిపోయింది అని అనుకోం. కొట్టాను బ్రదర్, పరారైపోయింది అంతే అంటాం. కాదు, దేవుడు అంటే ఈ పరాక్రమం కానీ బలం కానీ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. లేకపోతే అరణ్యంలో తోడెవరూ లేరు, చిన్న మందను కాసుకుంటున్నాడు, మరి అవి తన మందను దొంగిలించడానికి వచ్చాయి. అలాంటి సందర్భాన్న కాపరిగా తన ప్రాణాలకు తెగించి పోరాడిన ఆ దావీదునకు పరాక్రమాన్ని అనుగ్రహించిన వాడు నువ్వేనయ్యా అని ఈ వృద్ధాప్యంలో ఆరాధిస్తున్నాడు. అందుకే అతని వృద్ధాప్యం సంతోషకరమైన వృద్ధాప్యం, ఆరాధించగలిగిన వృద్ధాప్యం సంతోషకరమైంది. అంత మాత్రమే కాదు, ఊహించండి, గొల్యాతును చూసి సైన్యమంతా భయపడి ఏలాలోయలో దిగాలు పడి వెనక్కి వెళ్ళిపోయారు. ఎన్ని రోజులు ఊహించండి. అన్ని దినాల పాటు అతడు వచ్చి ప్రదర్శన చేస్తున్నప్పుడు ఎవరికి వాళ్ళు వెనక్కి తిక్కి వెళ్ళిపోవటమే, ఎవరు నిలబడిన వాళ్ళు లేరు. కానీ ఒక్కడు ఓ యవనస్తుడు, యవన ప్రాయంలోకి అప్పుడే వస్తున్నవాడు నిలబడ్డాడు. నిలబడ్డానికి ఎవరిచ్చారు ధైర్యం? పరాక్రమానికి ముందుండేదేమిటో తెలుసా? ధైర్యం. ధైర్యాన్ని ఇచ్చినవాడు నువ్వయ్యా. నేనేమిటి అంతమంది సైన్యం తెల్లబోయి చూస్తుంటే సున్నతి లేని వీడెంత ఎంతటివాడు అని నేను అనగలగడమా? ఇది కేవలం కేవలం నీ పరాక్రమమేనయ్యా. అయినా ఒక్క రాయి గురి తప్పితే నా పరిస్థితి ఏంటి? ఉండేవాణ్ణా? గురి తప్పకుండా ఒక రాయి వెళ్ళి తగలడం చిన్న సంగతి ఏం కాదు కదా. అందుకనే నాకు కూడా దావీదు గొలియాతు మీద పాట రాయాలని ఉండేది. చిన్నప్పుడు చిన్న దావీదు చిన్న దావీదు అనే పాట వినేవాడిని. విన్నప్పుడు ఆ తరువాత అదిగదిగో ఒక యుద్ధం, అరిరే ఆగిన సైన్యం అంటూ విడి విసిరెను వడిసెల రాయి కొట్టింది దేవుడేనోయి అని రాయడానికి ప్రభు కృప చూపించాడు. వాస్తవం అది. కొట్టింది ఆయన, నేను కాదు. పొందిన ప్రతి జయం వెనక దేవుని పరాక్రమం ఉంది. వెళ్ళిన ప్రతి అనుభవం దగ్గర ధైర్యంగా ఉండడానికి గల కారణం దేవుడిచ్చిన ధైర్యమే. ఆయన పరాక్రమవంతుడు. ఆ కారణం చేత ధైర్యాన్ని ఇచ్చాడు. అంతేకాదు, యెహోవా యుద్ధాలు చేసి ఏ యుద్ధంలోనైనా దావీదు ఓడిపోయాడా? ఎప్పుడు ఓడిపోలే. ఓడిపోయిన దాఖలా లేదు. ఒక యుద్ధంలో అతడు నిరాయుధుడయ్యాడు. ఈలోగా ఆదుకోవడానికి మరో వ్యక్తి వచ్చాడు. ఊహించండి, ఎవరైనా కాపాడినవాడు దేవుడే. మన కొరకై వ్యక్తులను సిద్ధపరిచినవాడు ఆయన. ఈ వృద్ధాప్యంలో ఉండగా వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటే కనిపించింది ఏమిటి? దేవుని యొక్క మహాత్మ్యం, దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క పరాక్రమం, దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క ఘనత, ఇవన్నీ జ్ఞాపకానికి వచ్చాయి. అవునా? ఎన్ని కిరీటాలు తల మీద పెట్టుకుని ఉంటాడు. ఒక రాజ్యాన్ని గెలిచినప్పుడు ఆ రాజ్యపు కిరీటం తీసి అతని తల మీద పెట్టి పెట్టడం. యోవాబు ఆ రోజు పిలిచి, నువ్వు రాకపోతే నేను పెట్టుకుంటాను ఆ కిరీటం అంటాడు. దావీదు బయలుదేరి పెడితే దావీదు తల మీద ఆ కిరీటం. గెలిచిన రాజ్యాలన్నిటి కిరీటాలు అతడి తల మీద పెట్టడానికి గల కారణం దేవుడే. అది ఆలోచించండి. మానవ జీవితం దగ్గర మానవ జీవితం దగ్గర వెనుతిరిగి చూస్తే వృద్ధాప్యంలో చాలినంతటి కృపనిచ్చేవాడు ఆయన. ఆ కృప వల్లనే ఆ ప్రభావం, ఆ కృప వల్లనే ఆ ఘనత, ఆ కృప వల్లనే ఆ పరాక్రమం. ఇవన్నీ పొందినవాడు ఆరాధించకుండా ఎలా ఉంటాడు? ఆరాధించాడు. ఎంతగా ఆరాధించాడు దేవుణ్ణి అంటే చెప్పడానికి వీల్లేదు. ఆలోచించండి. ఆయనే రక్తమాంసాల్లో పాలివాడై మన మీదకు మన మీద శాపంగానూ మన మీద తీర్పుగాను ఉన్న ఆ మరణాన్ని తాను భరించడానికి మనం కొని తెచ్చుకున్న, మనంతట మనం చేసిన ఆ పాపాన్ని బట్టి మన అంతరంగంలో చెలరేగుతున్న అశాంతిని తీసివేయడానికి, మరణం నుంచి విడిపించడానికి మన కొరకై ఆయన చేసిన ఆ మహోన్నతమైన కార్యం సిలువ బలియాగం. ఆ సిలువ వైపు ప్రయాణం చేసి వెళ్ళడం, ప్రాణం పెట్టడం, తిరిగి లేవడం, ఇవన్నీ ఆయన మహిమకు, ఆయన ప్రభావానికి, ఆయన ఘనతకు అన్నీ కారణం కావా? కృతజ్ఞత చెల్లించకుండా ఉండగలమా? కాబట్టి సంతోషకరమైన వృద్ధాప్యం అంటే దేవుణ్ణి ఆరాధించే వృద్ధాప్యం సంతోషకరమైంది. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా గొప్ప తండ్రి, కృప కలిగిన మా దేవ, వృద్ధాప్యంలో పడక మీద ఉండి మనుషుల మీద కష్టం పెట్టుకోకుండా గతాన్ని జ్ఞాపకం చేసుకుని తన జీవితంలో మీరు చేసిన మేళ్లన్నిటినీ, తన ద్వారా మీరు చేసిన పనులన్నిటినీ మీకు ఆపాదిస్తూ మీరు పరాక్రమం కలిగిన వారని, మీరు ప్రభావం కలిగిన వారని, మీరు ఘనత కలిగిన వారని, మీరు మహాత్యం కలిగిన వారని ఆరాధించేవారినిగా మా ప్రియులను చేయమని మీ కృపను అర్థిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.